ప్రభునందు ప్రియులైన మీకందరికీ యేసుక్రీస్తు ప్రభువారి నామములో శుభవందనాలు తెలియజేస్తూ ఉన్నాం. ఎడారిలో సెలయేర్లు అనే ఈ దిన ధ్యానము కొరకై స్వాగతం. మార్చి 23. యెహోవా మందిరము ఘనముగా కట్టించుటకై యుద్ధములలో పట్టుకొని ప్రతిష్ఠించిన కొల్ల సొమ్ము. దినవృత్తాంతముల మొదటి గ్రంథం 26వ అధ్యాయం 26, 27 వచనాలు. భూగర్భములోని బొగ్గు గనుల్లో ఊహకందనంత శక్తి నిక్షిప్తమై ఉంది. కొన్ని వేల సంవత్సరాల క్రితం గొప్ప అరణ్యాలు సమూలంగా దహనమైపోవడం వల్ల ఇవి ఏర్పడినాయి. అలాగే గత కాలంలో మనం అనుభవించిన ఆవేదనల వల్ల సమకూరిన ఆత్మీయ శక్తి మన మనసు పొరల క్రింద దాక్కుని ఉంది. ఈ శ్రమల పోరాటాల్లో మనకు దక్కిన కొల్ల సొమ్ము ఒక దినాన్న బయటపడుతుంది. యాత్రికుని ప్రయాణంలో రాయబడిన రీతిగా శ్రేష్టమైన హృదయాలుగా మనలను అది తర్ఫీదు చేస్తున్నదని గమనిస్తాము. మన రాజు నివసించే పట్టణం వరకు శ్రమల దారుల్లో గుండా మన తోటి ప్రయాణికుల్ని విజయవంతంగా నడిపించడానికి ఇది మనకు బలాన్నిస్తుంది. మనం శ్రమను చిరునవ్వుతో ఎదుర్కొనగలిగితేనే ఇతరులను కూడా నడిపించగలం అన్నది విస్మరించకూడదు. పౌలు జయగీతాలనే గాని శ్మశాన స్తబ్దతను వెంటబెట్టుకు వెళ్ళేవాడు కాదు. శ్రమ ఎంత కఠినమైనదైతే అంత ఉత్సాహంగా స్తుతిగానాలు చేస్తూ ఆనందించేవాడు. మృత్యువు కొరల్లో చిక్కుకొని కూడా ఆయనలోని నమ్మకం చలించేది కాదు. దేవాని విశ్వాసంలో, సేవలో, త్యాగములో నేను ఆహుతి కాగలిగితే ధన్యుడిని. గొంతెత్తి ఉత్సాహధ్వని చేస్తాను. నాకు ఈ రోజున సంభవిస్తున్న వాటన్నిటిలో నుంచి మరింత బలాన్ని పొందేలా సహాయం చెయ్యి అంటాడు. గున్నమామిడి తోటకి దూరంగా ఉన్న పంజరములో కోయలను నేను పాడేను తీయని పాట హాయిగా దైవ సంకల్పానికి తలవాల్చేను. ఇదే ఆయన సంకల్పమైతే రెక్కలు కొట్టుకొనుటెందుకు పదే పదే? గొంతు నుంచి జాలువారే గీతానికి ప్రతిధ్వనిస్తుంది పరలోక ద్వారమదే. ప్రభు మిమ్మును మీ కుటుంబమును మీ సంఘములను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.